అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఎంతో అవసరమైన కానీ చాలా మంది పట్టించుకోకుండా వదిలేస్తున్న ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. Work life, personal life balance గురించి. ఎందుకు చాలా మంది రోజుకు పన్నెండు గంటలు పనిచేస్తూనే సంతోషంగా ఉండలేకపోతున్నారు? ఎందుకు ఫ్యామిలీ టైం తగ్గిపోతుంది? ఎందుకు స్ట్రెస్ పెరుగుతుంది? ఈ వీడియోలో మనం work-life balance అంటే ఏమిటి, ఎందుకు అవసరం, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అయితే ముందుగా work-life balance అంటే ఏమిటి ఒకసారి ఆలోచించండి. ఉదయం లేవగానే చేతిలోకి మొబైల్ వచ్చేస్తుంది. మెసేజ్లు, మిస్డ్ కాల్స్, ఆఫీస్ అప్డేట్లు. రోజు మొదలయ్యే లోపే మన మనసు పని ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తాం. లంచ్ టైంలో కూడా టెన్షన్, ఎప్పుడు డెడ్ లైన్, ఎప్పుడు మీటింగ్, ఎప్పుడు రిపోర్టు సమర్పించాలి. సాయంత్రం ఇంటికి వస్తాం, కానీ శరీరం మాత్రమే ఇంట్లో ఉంటుంది, మనసు మాత్రం ఇంకా ఆఫీస్లోనే తిరుగుతూనే ఉంటుంది. ఈ లైఫ్లో ఒక రోజు మనం మనల్ని మనమే అడుగుదాం, నేను పని కోసం బ్రతుకుతున్నానా లేక బ్రతకడానికి పనిచేస్తున్నానా అనే ప్రశ్న work-life balance యొక్క అసలు మీనింగ్ను చూపిస్తుంది. work-life balance అంటే ఏమిటి? మనం పనికి మన సమయం ఇవ్వడం, మన జీవితానికి కూడా మంచి సమయం ఇవ్వడం. పని కూడా మన జీవితంలో ఒక భాగమే, కానీ జీవితం మొత్తం కాదు. work-life balance అంటే రోజులోని గంటలను పని కోసం మాత్రమే కాకుండా మన ఆరోగ్యం, మనసు, కుటుంబం, హ్యాబీలు, మన పర్సనల్ స్పేసెస్ అలా డిజర్వ్ టైం అన్నమాట. ఇది ఒక తూకం లాంటిదే. ఒకవైపున పని, మరొక వైపున జీవితం. రెండూ కూడా సమంగా ఉండాలి. ఒకటి ఎక్కువైతే మరొకటి తగ్గిపోతుంది. తగ్గిపోతే మన లోపాల ఏర్పడుతుంది. బ్యాలెన్స్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంత కాదు. బ్యాలెన్స్ అంటే పనిచేస్తున్నప్పుడు పని మీదే ఫోకస్, ఇంట్లో ఉన్నప్పుడు మనుషులపై ఫోకస్. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రెజెన్స్ అన్నమాట. ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నట్టుగా ఉండడం. ఎంత పని చేసినా ఫ్యామిలీ ముఖం చూసి స్మైల్ వచ్చేలా, మనకు మనం శాంతిగా స్లీప్ వచ్చేలా, అదే నిజమైన వర్క్ బ్యాలెన్స్ అంటే. డేలో ఇరవై నాలుగు గంటలు అందరికీ సమానం, కానీ వాటిని ఎవరెవరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అన్నదే ఇప్పుడు ముఖ్యమైన విషయం. స్ట్రెస్ ఉండే జీవితం, హ్యాపీనెస్ ఉండే జీవితం, ఈ రెండింటి మధ్య తేడా అని అర్థం చేసుకోవాలి. పని కూడా చేయాలి, జీవితం కూడా ఆనందంగా జీవించాలి. ఈ రెండింటిని అందంగా కలిసి పెట్టే కళ. రోజు పొడవునా పని, మీటింగ్స్, డెడ్ లైన్స్, టెన్షన్. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి మన అలసిపోయిన శరీరం, ఖాళీగా ఉన్న మనసు, ఆగకుండా తిప్పుకుంటున్న ఆలోచనలతో ఇంట్లోకి అడుగు పెడతాం. కానీ ఇంట్లో మన కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, పిల్లలు ఒక చిన్న నవ్వు కోసం, భార్య లేదా భర్త ఒక మాట కోసం, తల్లిదండ్రులు రెండు నిమిషాల ఆప్యాయత కోసం ఎదురు చూస్తుంటారు. మన దగ్గర వాళ్ళకు ఉన్న మనసు మాత్రం ఇంకా ఆఫీస్ టెన్షన్లోనే ఉండిపోతుంది. అది ఎందుకు? ఎందుకంటే మనం మన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని గమనించకపోవడం వల్ల. ఎంత పెద్ద పదవి అయినా, ఎంత పెద్ద జీతం ఉన్నా ఆరోగ్యమే లేకపోతే ఎవరికి ఉపయోగం లేదు. స్ట్రెస్, బీపీ, స్లీప్లెస్, యాంగ్జైటీ ఇవన్నీ మన జీవితంలోకి వచ్చేస్తాయి. Work-life Balance అంటే మన శరీరానికి, మనసుకు విశ్రాంతి వచ్చే అవకాశం. ఒక గంట నిద్ర, అరగంట వాకింగ్, పది నిమిషాల మెడిటేషన్, ఈ చిన్న చిన్న పనులే మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. పని చాలా ముఖ్యం, కానీ మనుషులు చాలా ముఖ్యం. పిల్లలు పెద్దవారు అవుతున్నప్పుడు మనతో గడిపిన క్షణాలనే గుర్తుంచుకుంటారు. మన జీతం కాదు, మన టైటిల్ కాదు. Work-life Balance లేకపోతే మన దగ్గర వాళ్ళు దూరంగా అనిపిస్తారు. కానీ మనం కొంచెం సమయం కేటాయిస్తే, ఒక కుటుంబ భోజనం లేదా ఒక చిన్న సంభాషణ లేదా ఒక స్మైల్ వారి హృదయాన్ని నింపేస్తాయి. అలాగే రెస్ట్ తీసుకున్నప్పుడు మన మెదడు రీఫ్రెష్ అవుతుంది, తేలికగా ఆలోచిస్తుంది, సరిగ్గా నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు పని తక్కువ చేసి ఎక్కువ అవుట్పుట్ ఇస్తారు. అందుకే work-life balance అనేది లగ్జరీ కాదు, అది కెరియర్కి కూడా చాలా అవసరమవుతుంది. జీవితం చివరికి మనం అడిగేది ఒక్కటే, నేను సంతోషంగా ఉన్నానా లేదా అని. Work-life Balance మనకి అదే ఇస్తుంది. ఫ్రీగా శ్వాస తీసుకునే అవకాశం, మనసు ఖాళీగా ఉంచే స్థలం, ఏం జరుగుతున్నా హ్యాండిల్ చేసే శక్తి. పీస్ ఆఫ్ మైండ్ ముఖ్యం అవుతుంది, పీస్ ఆఫ్ జాబ్ కాదు. కేవలం పని కోసం బ్రతకడం జీవితం కాదు. పని, కుటుంబం, ఆరోగ్యం, మనసు ఇవన్నీ కలిపే జీవితం పూర్ణమవుతుంది. Work-life Balance మనకు ఒక రిమైండర్ లాంటిది. పని చేస్తూ జీవించడం కాదు, జీవిస్తూ పని చేయాలి. రోజు చివరికి మనమందరం వెతుకునేది మనీ కాదు, పొజిషన్ కాదు, పీస్, టైం, లవ్, హ్యాపీనెస్. అవన్నీ ఒకే చోట లభిస్తాయి work-life balance ఉన్నప్పుడే. మీ సమస్య ఇది కాదా? ఒక నిమిషం ఆగి మీ రోజును గుర్తు చేసుకోండి. ఉదయం లేవగానే కాఫీ తాగే లోపే ఫోన్లో ఆఫీస్ మెసేజ్లు చెక్ చేస్తారా? రవాణాలో వెళ్తూ, అంటే కా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా మీటింగ్ గురించి టెన్షన్ పడుతున్నారా? ఆఫీస్లో పనిచేస్తూ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైమింగ్ కూడా మిస్ చేస్తారా? ఇంటికి చేరేసరికి శరీరం అలసిపోయి మనసు మాత్రం ఇంకా డెడ్ లైన్స్ గురించి ఆలోచిస్తుందా? పిల్లలు మాట్లాడుతున్నా వారి మాటలు పూర్తిగా వినలేకపోతున్నారా? ఎందుకంటే మనసు ల్యాప్టాప్లోనే మిగిలిపోతుందా? రాత్రి పడుకునే లోపు రేపటి టాస్కుల గురించి శోధన మొదలవుతుందా? ఇంకా చాలా పనులు ఉన్నాయి అని తలలో తిరుగుతోందా? వీకెండ్ వస్తే విశ్రాంతి కాకుండా పెండింగ్ పనులే గుర్తుకు వస్తున్నాయా? ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక చిన్న ప్రశ్న మనసులో వేసుకుంది, ఎందుకు నేను ఎప్పుడు పరుగులోనే ఉన్నాను? నేనేం చేస్తున్నాను? నాకు టైం ఎందుకు దొరకడం లేదు? ఇది మీ సమస్య కాదా? మీలా అనిపిస్తే మీరు ఒంటరి వారు కాదు. ఈ పరిస్థితి నేటి కాలంలో చాలా మందికి రోజువారీ నిజం. ఈ సమస్యకు పేరు work-life balance లేకపోవడం. వర్క్ టైంని, హోమ్ టైంని స్పష్టంగా, క్లియర్గా ఉంచుకోండి. అంటే పర్సనల్ లైఫ్ని, వర్క్ లైఫ్ని బ్యాలెన్సింగ్గా ఉంచుకోండి. అంటే ఎలాగంటే office hours ten A M to six P M, after six P M no work emails, weekend family time, dinner time వద్ద ఫోన్ని యూజ్ చేయకండి. బౌండరీస్ లేకపోతే పని ఇరవై నాలుగు గంటలు అవుతుంది, కుటుంబం జీరో అవర్స్కి వెళ్ళిపోతుంది, మీరు జీరో అవుతారు. అలాగే స్టెప్ టూలో టైం మేనేజ్మెంట్ అంటే twenty percent work gives eighty percent results. అంటే మీ ముఖ్యమైన పనులు ఏవి, వాటిని మొదట చేయాలి. సమయాన్ని మూడు రకాలుగా విభజించండి. High priority must do, medium priority should do, low priority delete and అవసరం లేకపోతే వదిలేయండి. మీరు బిజీగా కాకుండా ప్రొడక్టివ్గా మారతారు. తర్వాతది లెర్న్ టు సే నో. ఎంత పని ఇచ్చినా ఎస్ ఎస్ అనడం వల్లే స్ట్రెస్ పెరుగుతుంది. ఎవరైనా అన్నెసెసరీ టాస్క్స్ అడిగితే పొలైట్గా సమాధానం చెప్పండి. ఇది ఇప్పుడే చేయలేను, నేను ఈ పని పూర్తి చేసి మీకు చెబుతాను అనే విషయాన్ని క్లియర్గా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. Your time matters, your peace matters. అలాగే స్టెప్ ఫోర్లో యూజ్ టెక్నాలజీ అంటే do not disturb may do not disturb mode, work apps notifications off after shift, then calendar scheduling, then twenty five minutes Pomodoro technique use చేసుకోండి. Technology should help you life, not disturb it. తర్వాత రోజుకి కనీసం ముప్పై నిమిషాలు walking, meditation, reading, gym, music, journalizing ఇలాంటివి పెట్టుకోండి. Happy you, productivity you. Family time is a therapy. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే డిన్నర్ టుగెదర్ అంటే డిన్నర్ ఫ్యామిలీ మొత్తం కలిసి చేయడానికి ప్రయత్నించండి. ఈవినింగ్ వాక్స్కి వెళ్ళండి. వీకెండ్ అవుటింగ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. Taking about day like playing with kids. సమయం ఇవ్వలేని ఫ్యామిలీ మనీ కన్నా విలువైంది. అలాగే breaks are not a luxury, they are a necessary. Five minutes micro breaks తీసుకోండి. One hour weekly self care తీసుకోండి. మంత్లీ వన్ డే అవుటింగ్కి వెళ్ళండి. ఇయర్లీ వెకేషన్ ప్లాన్ చేసుకోండి. మైండ్ రీఫ్రెష్ అవుతుంది, లైఫ్ రీఫ్రెష్ అనిపిస్తుంది. మొత్తం మీద చూస్తే work life balance is not about giving fifty percent to work and fifty percent to life. It is about giving hundred percent to work when you work and hundred percent to life when you live. మీరు బాగా జీవిస్తేనే పని బాగా చేయగలరు. పని ఉన్న జీవితం కూడా ఈక్వాలిటీ ఇంపార్టెంటే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.